వద్దురా వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా. వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా. జై భీమ్! వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా. జై భీమ్!
ఈరోజు నసరుల్లాబాద్ మండలంలో ఈరోజు ఏదైతే సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీని వర్గీకరణ చేయొచ్చు అని చెప్పేసి జడ్జిమెంట్ ఏదైతే ఇచ్చిందో దానికి నిరసిస్తూ, దాన్ని ఖండిస్తూ ఈరోజు నసరుల్లాబాద్ మండలంలో మాలమహానాడు మండల కమిటీ తరఫున ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతే ఇచ్చిందో అది వాస్తవంగా ఎస్సీ ఎస్టీని వర్గీకరణ చేయాలనేది అది చట్ట విరుద్ధము, రాజ్యాంగ విరుద్ధము. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ క్లియర్గా చెప్తా ఉన్నది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు article three forty one clear ఆలోచించబడినది. ఎప్పటికీ కూడా ఎస్సీ ఎస్టీలు రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేంత వరకు వాళ్ళని విడదీసే ప్రసక్తే ఉండదు. కాబట్టి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారము ఎస్టీ ఎస్టీలను ఎప్పుడు కూడా విభజించే పరిస్థితి లేదని చెప్పి ఆయన రాయడం జరిగింది. కానీ దానికి విరుద్ధంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వంతో కొమ్ము కాసుకొని సుప్రీంకోర్టు వాళ్ళతో చేయగలిపి ఈరోజు రాజ్యాంగానికి విరుద్ధంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా, చట్ట విరుద్ధంగా ఈరోజు మాకు ఎస్ ఎస్సీ ఎస్టీల యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీల నలభై కోట్ల మంది ఉంటే భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీల యొక్క బొందబెట్టడానికే ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము ఆ వీరి తీర్పును ఖండిస్తాము. తప్పకుండా మేము చట్ట ప్రకారమే మళ్ళీ ఏదైతే ఏడుగురు ఉన్నటువంటి ధర్మస్థానం ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది, దానికి వ్యతిరేకిస్తూ మేము వెంటనే రీపిటిషన్ కూడా ఫైల్ చేయడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా తొమ్మిది మంది ఉన్నటువంటిది కానీ లేదా ఏడు మంది, తొమ్మిది మంది లేదా పదకొండు మంది ఉన్నటువంటి ధర్మస్థానం వెళ్తాము.